అంటే ఇది సొంత బిల్డింగ్ ఉందా?
Sir, first tube rose sir, tube rose ఉండేది ఫోర్ వాళ్ళందరూ కూడా మా దళారీస్ వాళ్ళంతా కూడా వాళ్ళకి మంచి ప్రైజ్ ఇచ్చేవాళ్ళు కాదు. అందువల్ల నాబార్డు వారి ద్వారా, హార్టికల్చర్ ద్వారా కొద్దిగా ఎక్కువ స్టార్ట్ చేశాను సార్. అప్పటి నుంచి మేమంతా కూడా వాళ్ళకి ఫ్లవర్స్ నెల్లూరు పంపించేవాళ్ళం. అయినా కూడా వాళ్ళు ఇబ్బందులు పెడుతుండేవాళ్ళు. వాళ్ళ ఫ్యాక్టరీ వాళ్ళు ఇచ్చేవాళ్ళు.
ఓకే, మోస్ట్లీ ఇది ఫ్లవర్.
ఫ్లవర్ నేను దాన్ని వన్ బై వన్ ఒక్కొక్కటి ఒక్కొక్క బీటలు
బేసికల్గా.
రైస్ అన్నీ.
వైను, రైస్ అన్ని స్టార్ట్ చేశాను
నాకు ఒకసారి మీకు జస్ట్ చూపిస్తారా ఏం చేస్తారు?
సార్. సార్.
ఓపెన్.
చెప్పండి అనమాట. మామూలు రోజుల్లో 60 రూపీసే వస్తుంది అనమాట అది.
మనం ఇక్కడ పెడతాం సార్. ఇది డ్రై అయిన తర్వాత మనం 4 అవర్స్లో డ్రై అయిపోద్ది, హైలీ టెంపరేచర్ మీద. ఆ తర్వాత దాన్ని తీసుకొని మనం అన్ని ఒలిచి ఆకు వైజ్గా ఒలిచేసి దాన్ని మొత్తం మన మిషన్లో పౌడర్ చేసి
ఇది పౌడర్ చేస్తారా?
మిక్స్ చేసి పౌడర్ చేసేస్తారు. పౌడర్ని ప్యాకింగ్ చేసి మనం ఆన్లైన్లో కరెంట్ సంబంధం లేదు.
ఈరోజు సార్.
మనకి ఏంటంటే వాతావరణం బాగా కూల్ అయిపోయింది అంటే తుఫాన్ ఆ టైంలో మనం పోతాం అనుకుంటే మనం కరెంట్ ఇదంటే పెట్టిన ఒక 2 అవర్స్ అయినా మనకి బాగా డ్రై అయిపోతుంది.
అంటే సార్, మీకు ఎటువంటి రన్నింగ్ కాస్ట్?
రేట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం వారం ముందుగా మనం కలెక్ట్ చేసుకుని పూలు దాంట్లో పెడతాం అనమాట. ఆ రైతు ఏమవుతుందంటే మామూలు రేట్
మార్కెట్
మీది టర్న్ ఓవర్ ఎంత వస్తుంది?
5 crores.
last year 4 point something.
Annual turn over.
Minimum
That's good amount.
బాగానే వస్తుంది.
Actual profit.
Major
hand over చేస్తాం, డిస్ట్రిబ్యూట్ చేస్తాం.
ఈ ల్యాండ్
మా మేమే సార్.
రోజు ఫ్లవర్స్తో స్టార్ట్ అయ్యాను. తర్వాత
6 10 ఇస్తాం అనమాట. మనం తీసుకుంటే ఒక రోజు డ్రై చేస్తాం దీన్ని ఎండబెట్టేసి మనం నీట్గా మనకి ఏ టైప్ కావాలో ఆ టైప్లో మనం కట్ చేసుకుంటాం దీన్ని. అంటే 2 feet 3 feet cut చేసుకుంటాం అనమాట. తర్వాత ఈ మిషన్ ఏంటంటే ఇది మన నాబార్డ్ ద్వారా మనకి అప్పుడు ఒక 3 years back రాజమండ్రిలో మనకి ట్రైనింగ్ ఇచ్చారు. ఆ ట్రైనింగ్ అంటే దీన్ని ఈ విధంగా పెట్టడం వల్ల ఈ విధంగా 2 సార్లు చేసామంటే మొత్తం ఆర్గానిక్లో వాటర్ ఫ్లవర్స్ మనం నేచురల్ ఫార్మింగ్కి వేసామంటే ఇది చేదుగా ఉంటుంది వాటర్, అందువల్ల పురుగు కూడా తిని సరిపోతుంది అనమాట. దీని విధంగా 2-3 సార్లు కానీ చేసామంటే ఇంకోటి ఏంటంటే ఈ వేస్ట్ అంతా కూడా మనం దీన్ని వాడుకుంటాం సార్. మళ్ళీ వర్మి కంపోస్ట్ వాడతాం. మనం దగ్గర దగ్గర 10 చెట్లు 15 చెట్లు కానీ చేసామంటే 1 కేజీ వస్తుంది డ్రాగా. తర్వాత దీన్ని ఏంటంటే ఇక్కడ భూమి తీసుకొని బాగా దువ్వినామంటే నీట్గా నిదానం కొంచెం టైం ఎక్కువ పడుతుంది. నిదానం దువ్వామంటే ఇక్కడ పీస్ పీస్గా వస్తుంది. బాగా ఎక్కువ అంటే బలం ఎవరైనా కూడా వాడ తెలియదు అనమాట.
ఏమో
అందువల్ల ఏంటంటే మనం దీంతో చేసిన అలా కాకుండా మనం చేయాలంటే ఇట్లా పీస్ ఉంది కదా సార్, ఇందాక వచ్చింది, దీని విధంగా జల్లాగా లేవంటే ఇట్లా వస్తుంది అనమాట.
మీరు ఇప్పుడు దీంతో చేసిన ప్రొడక్ట్స్ అన్నీ కూడా
దీని నుంచి పాటు మనం ఏ విధంగా అంటే ఏ విధంగా మనకు ఆర్డర్ కావాలో ఆ విధంగా దీని అంటే మనం ట్రైనింగ్ తీసుకున్నాం సార్.
దాన్ని ట్రైనింగ్ ఏదైనా తీసుకున్నారా?
దీనివల్ల అదే రాజమండ్రి పోయి తీసుకున్నాం. అది ఇటు ఏ విధంగా మనం ఏ విధంగా చేసుకుంటా ఉన్నామంటే అది ప్రోడక్ట్ వస్తుంది అనమాట. అదే కాకుండా కొంచెం ప్లేట్స్ అనేది ఒక చేసామంటే ఇది వచ్చేస్తుంది అట్లా వాడతారు సార్ దీన్ని.
మన ఇంట్లో వాడుకోవాలి.
ఇంకోటి ఏంటంటే దీంట్లోంచి మనం ఒత్తులు చేస్తాం. దీపావళి అప్పుడు మనం దీపారాధన చేస్తాం కదా, మనం దీంట్లో పుందులు పెడాలి.
చిన్న చేసి.
చిన్న ఇట్లా వస్తుంది కదా దారం సార్, దీనికంటే నిదానంగా కొంచెం టైం పడుతుంది. ఇవన్నీ ఇట్లా లాగా వస్తుంది అనమాట. అది నిదానంగా కొంచెం నిదానంగా అంటే వస్తుంది అనమాట. అది దారము దాన్ని కొంచెం చేసుకున్నామంటే దారం బాగా చేసుకుంటే ఎక్కువ. ఇదంటే బాక్స్
బట్ మీరు ఇప్పుడు ఒక 7-8 సంవత్సరం అయింది కదా, 16 నుంచి ఎంతమంది ఉన్నారు టోటల్ కలిపి?
2016 sir. 1500.
బ్యాంబూ వస్తుంది
జిల్లాలోనే ఫేమస్ సార్ వేమూరు విలేజ్లో.
ఖచ్చితంగా. అది అందులో మనకి అది
సో రేటు పెరిగిన టైంలో పెట్టుకోవచ్చు.
మనం పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఇది వచ్చేసి హనీ సార్. ఇది నార్మల్ హనీ.
హనీ సార్
ఇది
అంటే బట్ హనీ మీరు ఇక్కడ ఫార్మర్స్ ఉన్నారా?
ఇది హనీ ఇది మనకి
మనకి మేము
మీరు బయట నుంచి
విజయవాడలో ఉన్నారు సార్.
బయట నుంచి తెచ్చుకున్నాం సార్. ఇప్పుడు ఇక్కడ ఆల్రెడీ స్టార్ట్ అంటే
చేసింది.
అంటే నేను ఐటీడీఏలో పనిచేస్తున్నానండి.
డిఫరెంట్ అంటే అతని దగ్గర
అంటే పార్వతీపురం కానీ
ఫ్లవర్, ఆ ఫ్లవర్ అంటే సీజన్ ఆ ఫ్లవర్ ద్వారా వస్తుంది అనమాట అక్కడ.
ఇవి ఇన్ఫ్యూజ్డ్ వెరైటీస్ సార్.
దానివల్ల ఏంటంటే ఆ విధంగా బాగా వస్తుంది సార్.
టాబ్లెట్స్ కూడా ఇది చేసుకుని డైలీ యూజ్ చేస్తే హెల్తీ పర్లేదు.
అది మొరింగా ఇన్ఫ్యూజ్డ్ అని సార్.
అంటే ఇందులో ఇన్ఫ్యూజ్డ్ వెరైటీస్ ఉన్నాయి సార్. ఆమ్లా ఇన్ఫ్యూజ్డ్, తులసి ఇన్ఫ్యూజ్డ్.
మనం నెల్లూరుకి వెళ్ళిపోతే పూలు ఆ పూలు అంటే ఆ రోజుకి ఆ రోజు అమ్మేయాలి. వాడు ప్రైస్ పడిపోయిందని 30కి ఇచ్చేయమంటాడు. అప్పుడు మనం ఈ నాబార్డు ఉత్పత్తి వాడు ఇచ్చింది, హార్టికల్చర్ వాడు ఇచ్చింది సోలార్
ఎలా చేసుకోవాలని.
బట్ నేను క్వశ్చన్ ఏంటంటే యాక్టివ్ రన్నింగ్ ఆఫ్ ఎఫ్పిఓలు ఎంతమంది ఉన్నారు?
ఉన్న వాళ్ళే బీఓడీస్గా ఉంటారు సార్. యాక్టివ్ ఉన్న వాళ్ళే ఒక 10 to 15 members బోర్డులో ఉంటారు.
ఇప్పుడు మీరు కూడా వరి కానీ లేదంటే ఏదైనా చేస్తున్నారా సొంత పొలాలు?
ఉన్నాయి సార్, ఉన్నాయి.
మీకు ఉన్నాయి. మీరు మీరు కలిసి ఫ్యామిలీ
అంత అయ్యే సార్, అంత కలిసి చేస్తాను.
కలిసి ఉన్నాం సార్.
ఈ అబ్బాయి ఇక్కడ అంతా మెయిన్ ఇక్కడ ఆఫీసులో అంతా చూసుకుంటారు.
ఓకే, అంటే అవి మీరు శాలరీ రూపంలో పెట్టుకున్నారు.
చూస్తూ ఉంటారు.
Bhupesh CEO.
Bhupesh
Members members
members
so మీరు ఇది ఇప్పుడు ఉన్నాయి, దానికి మీరు ఎఫ్పిసి చేస్తారా? ఎట్లయితే
ఫెడరేషన్ కానీ ఒక ఫెడరేషన్ చేసుకుంటే
అందరూ 20 సెంట్లు 30 సెంట్లు అలా వేసుకుంటారు. ఖచ్చితంగా ఎకరాకి దగ్గర దగ్గర మనకి రోజుకి 20 కేజీలు 30 కేజీలు వస్తుంది. తక్కువ ఉంటుంది, దానికి పెట్టుబడి ఎక్కువ ఉంటుంది. కానీ దాని తగ్గట్టు మనకు వస్తాయి ఆదాయం ఎక్కువ.
సీడ్ కూడా
దీంట్లో నష్టం అనేది ఏముండదు. దీంట్లో మనకు శ్రమ ఎక్కువ ఉంటుంది, కానీ దాని తగ్గ ఆదాయం ఉంటుంది. ఖర్చు కూడా ఆదాయం చేస్తారు. మనం ఏంటంటే వాళ్ళు పెట్టుబడి చేయలేకపోతున్నాం కాబట్టి మనం కొంచెం కాంప్రమైజ్. ఇప్పుడు మన కూడా ఎకరా వేసాం.
ఇది మ్యాక్స్ కదా,
ఇది ఎఫ్ఎస్
ఇది కంపెనీ
ఇది
అమృతపాణి మ్యాక్స్.
కంప్యూటర్ మ్యాక్స్.
అంటే మరి మీరు 5 కోట్లు అన్నారు సుమారు, ల్యాక్స్
4.4 లేదు సార్, క్రోర్స్. అది వాళ్ళు హండ్రెడ్స్లో వేసారు.
హండ్రెడ్స్లో వేస్తారు. ఎంత 3 years course?
4 years.
4 years course. Extension activities ఏముండదు.
Extension works.
ఇప్పుడు ఇంటర్న్షిప్ ఎంత 3 months మీరు ఇక్కడ స్టే చేస్తున్నారా?
3 months. Yes.
ఇంకెంత 4 members?
8 members కొంతమంది
8 members.
బాపట్ల ఖచ్చితంగా.
ఫౌండేషన్స్.
అందరు స్టడీస్ కదా.
మీరు you have got this background కదా, గవర్నమెంట్ రిక్రూట్మెంట్ అన్నీ కూడా మ్యాండేటరీ డిగ్రీ ఉంటుంది. ठीक है, ఆల్ the best.
Thank you sir.
మన డైరెక్టర్లు.